Welcome to Telugu quotations. Please subscribe. కష్టం అందరికీ శత్రువే, కానీ కష్టాన్ని కూడా చిరునవ్వుతో స్వీకరిస్తే సుఖమై నిన్ను ప్రేమిస్తుంది. జీవితంలో ముందుకెళ్ళాలి అనుకున్నప్పుడు కాలం నిన్ను వెనక్కి లాగుతుందని భయపడకు. వెనక్కి లాగబడిన బాణమే వేగంగా ముందుకు వెళ్ళగలదు. ఎప్పుడూ నమ్మకాన్ని కోల్పోకు. విజయం తప్పక నీదవుతుంది. మన శరీరంలో ఎక్కువ భాగం నీరే ఉంటుంది, కానీ ఏదైనా గాయమైతే మాత్రం రక్తమే బయటకు వస్తుంది. గుండె నిండా రక్తం ఉంటుంది, కానీ మనసు గాయపడితే మాత్రం కన్నీళ్లు బయటకు వస్తాయి. మనిషన్నవాడు కష్టాలకు దూరంగా ఉండాలి అనుకుంటాడు. మనసున్నవాడు మాత్రం కష్టాల్లో ఉన్న వాళ్లకు దగ్గరగా ఉండాలనుకుంటాడు. మిమ్మల్ని తిడుతూ ప్రేమించే వాళ్ళని ద్వేషించకండి, వారే మీకు అసలైన వారు. ప్రేమించే వారికే దండించే అధికారం ఉంటుంది. వారి ప్రతి హెచ్చరికలో మీపై ప్రేమ ఉంటుంది. దూరంగా నాటిన మొక్కలు వేళ్లను పెనవేసుకొని దగ్గరవుతున్నాయి. దగ్గరగా ఉన్న మనుషులు ఒకరినొకరు అపార్థం చేసుకుని దూరమవుతున్నారు. దాచిపెట్టిన ధనం పరులపాలు, అందమైన దేహం అగ్గిపాలు, అస్థికలన్నీ గంగపాలు, కొడుకు పెట్టిన తద్దినం కూడా కాకుల పాలు. నీవు ఇష్టంగా వాడిన వస్తువులు ఎవరి పాలో, కానీ నువ్వు చేసిన దాన ధర్మాల పుణ్యఫలం మాత్రమే నీ పాలు. ప్రేమ వలన పొందే ఆనందం శాశ్వతమో కాదో తెలియదు, కానీ ప్రేమ వలన పొందే దుఃఖం మాత్రం శాశ్వతం. నవ్వుకి ఉండే విలువ బాధకు లేదు. డబ్బుకి ఉండే విలువ గుణానికి లేదు. అబద్ధానికి ఉండే విలువ నిజానికి లేదు. ఎవరి స్నేహం కోసమో ఎవరి పరిచయం కోసమో మనం వెతకవలసిన అవసరం లేదు. మన వ్యక్తిత్వం మంచిదైతే చాలు, వాళ్ళే మనల్ని వెతుక్కుంటూ వస్తారు మన దగ్గరికి. Thank you for watching. Please subscribe friends.